స్టార్ మాలో రేపటి ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో అన్ని సీజన్తో పోల్చుకుంటే సీజన్ నైన్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు బిగ్ బాస్ అని చెప్పాలి. ఇంకా ఇందులో భాగంగా ఇలా డబుల్ ఎలిమినేషన్ గౌరవ్ అలాగే నిఖిల్ బయటికి వెళ్ళారో లేదో అప్పుడే బిగ్ బాస్ పదకొండో వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అయితే తెరతీశారు. ఇంకా ఈ పదకొండో వారం నామినేషను ఓపెన్ నామినేషన్ అంటూ పెట్టడం జరిగింది. ఇంకా గార్డెన్ ఏరియాలో ఇంకా గార్డెన్ ఏరియాలో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పిలిచి మీరు ఈ వారం ఎవరినైతే నామినేషన్ చేయాలనుకుంటున్నారో ఇద్దరు ఇంటి సభ్యులను పేర్లు చెప్పి దానికి తగిన కారణాలు చెప్పాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా ఇందులో భాగంగానే ఈ వారం నామినేషన్ ప్రక్రియ కెప్టెన్ అయిన తనుజ స్టార్ట్ స్టార్ట్ అవుతుంది అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. ఇంకా ఇంకా తనుజ ముందుగా అయితే రీతుని నామినేషన్ చేసింది. రీతుని ఈ వారం నామినేషన్ చేయడం ఎవరు ఊహించలేరని చెప్పాలి. రీతుని నామినేషన్ చేసి చెప్పిన రీజన్ ఏమిటంటే, తనుజ, రీతు నువ్వు నా ఫ్రెండ్గా కాకుండా ఒక కంటెస్టెంట్స్గా నీలో ఉన్న లోపాలు తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు నేను నీతో ఫ్రెండ్షిప్ చెప్ చేసినప్పుడు నుంచి కూడా చెప్తున్నాను, రీతు నువ్వు నీ గేమ్ కోసమే ఆడు, అంతేగాని డెమాన్ కోసం గేమ్ ఆడదని నీకు ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఏదైతే లాస్ట్ వీక్ క్యూన్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో నువ్వు తీసుకున్న డెసిజన్ నాకు నచ్చలేదు. నేను నువ్వు డెమన్ పవన్ కోసం ఏదైతే సంచాలకగా వ్యవహరించినప్పుడు కూడా రూల్స్ని మార్చడం అన్నది అది కరెక్ట్ అనిపించలేదు నాకు, నువ్వు అన్ఫేర్ అనిపించింది, అందుకే సో అందుకని నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను అంటూ ఇంక తనుజ అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది రీతుని. ఇంకా ఆ మాటలకి రీతు అయితే ఒక్కసారిగా అసలు నేను నిన్ను నమ్మాను చూడు, ఫ్రెండ్ అనుకొని నిన్ను చాలా నమ్మాను, నాకే వెన్నుపోటు పొడుస్తావా అంటూ ఇక్కడ రీతు అయితే ఇంకా రెచ్చిపోయింది తనుజ పైన. ఇంకా ఆ మాటలకి తనుజ అయితే ఏమంటదంటే, అవును నువ్వు ఫ్రెండ్వే అనేసి అనుకున్నాను కాబట్టి నీ మంచిగా ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, నువ్వు తప్పు చేస్తున్నావు కరెక్ట్గా ఉండు అంటూ ఈ విధంగా తనుజ అయితే చెప్పడం జరిగింది నామినేషన్ ప్రక్రియలో రీతుని.